నమస్తే అండి, నా పేరు doctor P Jayakumar. I have done my M D general medicine in two thousand fifteen from Andhra Medical College, Visakhapatnam. ఇప్పుడు నేను బ్రీఫ్గా థైరాయిడ్ యొక్క ఇంపార్టెన్స్ ప్రెగ్నెన్సీలో అనేది మీతో షేర్ చేసుకుంటాను. జనరల్గా pregnancy కన్ఫర్మ్ అవగానే Doctors అందరూ రాసే test, most one of the common test is thyroid hormone levels ఎలా ఉన్నాయో సార్ చెక్ చేస్తాం. ఎందుకంటే మనకి pregnancy కన్ఫర్మ్ అయ్యాక developing fetus first three months అనేది చాలా ఇంపార్టెంట్ ప్రెగ్నెన్సీలో, మనందరికీ తెలిసింది. ఎందుకంటే బేబీ ఆర్గన్స్ అన్నీ ఈ ఫస్ట్ త్రీ మంత్స్లోనే ఫామ్ అవుతాయి. అండ్ థైరాయిడ్ గ్లాండ్కి వచ్చేసరికి డెవలపింగ్ ఫీటస్, డెవలపింగ్ బేబీకి ఫోర్ మంత్స్ తర్వాతే కానీ థైరాయిడ్ గ్లాండ్ ఫామ్ అయ్యి ఆ హార్మోన్స్ రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ first four months developing baby కంప్లీట్గా మదర్ యొక్క థైరాయిడ్ హార్మోన్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఎందుకు బేబీ ఫీటస్కి ఏ విధంగా సహాయపడుతుంది అంటే, థైరాయిడ్ హార్మోన్ అనేది బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్, బేబీ యొక్క నర్వస్ సిస్టమ్ డెవలప్మెంట్కి చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఆ మదర్లో థైరాయిడ్ హార్మోన్స్ తక్కువగా ఉన్నట్లయితే, హైపోథైరాయిడిజం అంటాం ఆ మెడికల్ కండిషన్ని, తక్కువగా ఉన్నట్టయితే దానివల్ల బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది, నర్వస్ సిస్టమ్ డెవలప్మెంట్ అనేది సరిగ్గా జరగక బేబీ క్రెటినిజం, మందబుద్ధితో సఫర్ అయ్యే రిస్క్ ఉన్నది. అండ్ ఆల్సో బేబీ పుట్టేటప్పుడు కూడా నెలలు నిండకుండానే, అనగా thirty seven weeks before delivery అయిపోవడం, అండ్ పుట్టినప్పుడు బరువు కూడా జనరల్గా మనకి two point five to four kgs అండి నార్మల్ వెయిట్. ఎవరికైతే థైరాయిడ్ హార్మోన్ లెవెల్స్ మదర్కి తక్కువగా ఉంటాయో దానివల్ల బేబీ యొక్క బరువు పైన కూడా ఎఫెక్ట్ పడి టూ పాయింట్ ఫైవ్ కేజీస్ కంటే తక్కువగా లో బర్త్ వెయిట్ బేబీస్ అంటాం, అలా పుట్టడం, ఇలా కాంప్లికేషన్స్ వచ్చే రిస్క్ ఉంటుంది. సో అందుకే మదర్ యొక్క థైరాయిడ్ హార్మోన్ లెవెల్స్ నార్మల్గా మెయింటైన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే మనకి pregnancy ఎవరికైనా కన్ఫర్మ్ అయిన వెంటనే థైరాయిడ్ హార్మోన్ లెవెల్ టెస్ట్ చేసుకొని నియరెస్ట్ డాక్టర్కి చూపించి సరిపడా ట్రీట్మెంట్ తీసుకోండి. అండ్ దానికి ట్రీట్మెంట్ థైరోనార్మ్ అనే ట్యాబ్లెట్ ఉంటుంది. మన హార్మోన్ లెవెల్స్, మదర్ యొక్క హార్మోన్ లెవెల్స్ని బట్టి ఆ డోస్ మేము ప్రిస్క్రైబ్ చేస్తాం. So apart along with this tablet, ఇప్పుడు నేను ఫుడ్ ఏ డైట్ ద్వారా థైరాయిడ్ హార్మోన్ లెవెల్స్ మంచిగా మెయింటైన్ అవుతాయో షేర్ చేస్తాను. ఒకటి ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏం అవాయిడ్ చేయాలి. థైరాయిడ్ హైపోథైరాయిడిజం ప్రాబ్లమ్స్ ఉన్న మదర్ క్యాబేజీ, కాలీఫ్లవర్, బ్రోకోలీ ఈ త్రీ వెజిటేబుల్స్ అవాయిడ్ చేయండి. ఈ త్రీ వెజిటేబుల్స్ ఏంటంటే థైరాయిడ్ గ్లాండ్ హార్మోన్ సింథసిస్లో సరిగా జరగనీయకుండా అడ్డుపడతాయి. సో ఇవి అవాయిడ్ చేయండి. మరి ఏ ఫుడ్స్ తీసుకోవాలి? హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళు ఏ ఫుడ్స్ తీసుకోవాలి? అయోడిన్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్, అయోడైజ్డ్ సాల్ట్, అయోడిన్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్. ఎందుకంటే ఈ అయోడిన్ అనేది థైరాయిడ్ హార్మోన్ సింథసిస్లో మేజర్ రోల్ ప్లే చేస్తుంది. మరి ఏ ఏ ఫుడ్స్లో ఈ అయోడిన్ అనేది ఎక్కువగా ఉంటుంది? సీ ఫుడ్ అండి. సీ ఫుడ్ ఎస్పెషల్లీ ఫిష్. ఫిష్లో కూడా ఫిష్ ఫ్యాట్ ఉన్నది తీసుకోండి. ఎందుకంటే ఫిష్ ఫ్యాట్లో మనకి థైరాయిడ్ హార్మోన్ సింథసిస్కి హెల్ప్ అయ్యే దాంతో పాటు విటమిన్ డి లెవెల్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే మనకి విటమిన్ డి అనేది కూడా థైరాయిడ్ హార్మోన్ సింథసిస్కి చాలా హెల్ప్ అవుతుంది. ఆ విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల కూడా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇలా sea foods and also vegetarians అన్ని కొంతమంది వెజిటేరియన్స్ ఉంటారు. మరి వాళ్ళు అడుగుతారు, వెజిటేరియన్స్ మరి మేమేమి తీసుకోవాలి డైట్ థైరాయిడ్ హార్మోన్ సింథసిస్కి హెల్ప్ అయ్యేటట్టు అంటే మనకి లీఫీ వెజిటేబుల్స్ అండి, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ లైక్ పాలకూర, కాలే, green leafy vegetables. And fruits వచ్చేసరికి బెర్రీస్, బ్లూబెర్రీస్ మనకి ఇప్పుడు దొరుకుతున్నాయి. ముందు ఇబ్బందిగా ఉండేది బెర్రీస్ దొరకడం, బట్ ఇప్పుడు మనకి బ్లూబెర్రీస్ కానీ స్ట్రాబెర్రీస్ కానీ దొరుకుతున్నాయి మార్కెట్లో. ఇవి తీసుకుంటే మనకి థైరాయిడ్ హార్మోన్ సింథసిస్కి హెల్ప్ అవుతుంది. సో ఇలా థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నప్పుడు, హైపోథైరాయిడిజం ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఇలా మెడికేషన్తో పాటు ఈ డైట్ ఏదైతే నేను డైట్ చెప్పానో ఈ డైట్ ఫాలో అవుతూ అండ్ ఆల్సో ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా important. Especially in the morning proper sunlight పడుతూ ఫిజికల్ ఎక్సర్సైజ్, వాకింగ్ అలా చేస్తే మీకు విటమిన్ డి డెఫిషియన్సీ కూడా రాదు. సో ఇలా మనము వాకింగ్, ప్రాపర్ డైట్, ఒకవేళ హైపోథైరాయిడిజం ఉంటే ఆ సరిపడా డోసు తీసుకుంటూ every month thyroid hormone check చేసుకుంటూ ఉంటే హైపోథైరాయిడిజం ప్రాబ్లం అనేది కంట్రోల్లో ఉండి మదర్కి కానీ బేబీకి కానీ ఏమీ ప్రాబ్లమ్స్ రాకుండా హ్యాపీగా నార్మల్ డెలివరీ అవుతుంది. Thank you.